2009 ఏ రోజైతే కేసీఆర్ గారు దీక్షా దివాస్ ప్రోగ్రాం ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరిగిందో 11 రోజుల 23 గంటల 40 నిమిషాల పాటు చేయడం జరిగింది. 20 నిమిషాలు తక్కువ 12 రోజులు దీక్ష చేయడం జరిగింది. ఆ రోజు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం జీర్ణించుకోలేక తెలంగాణ వ్యాప్తంగా విద్యార్థులు, సాధారణ ప్రజలు, నిరుద్యోగులు, ఆటో డ్రైవర్లు, ఆఖరికి పత్తేరుకునే అక్కలు కూడా జై తెలంగాణ అని రోడ్ల మీదకి వచ్చి వంట వార్పు రోడ్లను దిగ్బంధించడం జరిగింది, రోడ్లను తవ్వడం జరిగింది, రోడ్లకు కంపలేయడం జరిగింది, బండ్లడ్డు పెట్టడం జరిగింది, వాళ్ళ నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున జాతీయ స్థాయి మీడియా, ఇంటర్నేషనల్ మీడియాలోకి వెళ్ళిన క్రమంలో అక్రమంగా కేసీఆర్ గారిని అరెస్టు చేసి తీసుకొని వెళ్ళడం జరిగింది. బలవంతంగా అతనికి దీక్ష విరమించడం జరిగింది. 2009 రోజు అర్ధరాత్రి సమయంలో కేంద్ర హోంమంత్రిగా ఉన్న చిదంబరం గారు తెలంగాణను ప్రకటించడం జరిగింది. ప్రకటించిన తర్వాత కుటిల రాజకీయాలు చేసిన ఆంధ్ర నాయకులు మరుసటి 3-4 రోజుల్లోనే తెలంగాణపై నిర్ణయం మళ్ళీ పార్లమెంట్లో బిల్లు పెట్టి తీసుకుంటామనడం జరిగింది. ఈ విషయాన్ని తెలంగాణ ప్రజలు చాలా భావోద్వేగానికి లోనయ్యి తీవ్ర స్థాయిలో ఉద్యమం ఉధృత స్థాయికి చేరింది. ఆ తర్వాత క్రమక్రమంగా శ్రీకాంతాచారి, యాదిరెడ్డి, చాలామంది అమరవీరులు తన ఆత్మార్పణ చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత నుంచి 2014 వచ్చే వరకు నిరంతరాయంగా, నిర్విరామంగా గౌరవ తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు దీక్షలు, నిరాహార దీక్షలు, ఉద్యమాన్ని ఉవ్వెత్తున లేపి ప్రజలు చైతన్యవంతులను చేసి చైతన్యం తీసుకొచ్చి తెలంగాణ ఎందుకు కావాలి, నీళ్లు, నిధులు, నియామకాలు, నీళ్ళు వచ్చినాయి తెలంగాణ వచ్చిన తర్వాత నిధులు సమకూర్చుకున్నాం. నాడు కిరణ్ కుమార్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా ఏమన్నాడయ్యా, దండం మీద బట్టలు ఆరేసుకుంటారు, కారు చీకట్లోకి వెళ్తే తెలంగాణ అన్నారు. ఈరోజు ఒక్క నిమిషం కరెంటు పోని స్థితికి తీసుకొచ్చిండు. revanthreddy ప్రభుత్వం వచ్చిన తర్వాత దౌర్భాగ్యం ఏంటంటే కరెంటు కోతలు తప్ప ఏం లేవు. రైతు ఆత్మహత్యలు ఉండొద్దని కేసీఆర్ గారు ప్రతి ఊరు ప్రతి మండలం పాదయాత్ర చేసిన క్రమంలో ఏ ఏ ప్రాంతానికి, ఏ ఏ ఊరుకు, ఏ ఏ మండలానికి ఏమేం కావాలని పూర్తి స్థాయిలో తనకు అవగాహన ఉండి ఆ నియోజకవర్గాల్లో, ఆ మండల కేంద్రాల్లో నిధులు మంజూరు చేయడం జరిగింది, ఆ అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. మొట్టమొదటిసారిగా కాళేశ్వరం ప్రాజెక్టు పెట్టుకొని నిధులు ఖర్చు అయినా పర్లేదు రైతాంగం క్షేమంగా ఉండాలని గొప్ప నిర్ణయం తీసుకొని దాదాపుగా 5 లక్షల ఎకరాలకు సాగునీరు అందించిన గొప్ప నేత, భారతదేశ చరిత్రలో ఎవరు అని విధంగా రైతు బంధు, రైతు బీమా లాంటి గొప్ప పథకాలు పెట్టిన నాయకుడు గౌరవ తెలంగాణ రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మాత్రమే.
పెన్షన్స్ 2000 చేసిండు, కళ్యాణ లక్ష్మి ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు. ఈరోజు ఏమన్నాడయ్యా revanthreddy, December 9వ తారీఖే ఇస్తా, నేను 4000 పెన్షన్ ఇస్తా, మీరు ఓట్లేయండి, తులం బంగారం ఇస్తా, మీరు ఓట్లేయండి అన్న revanthreddy గారు, మీకు కొంచెం ఏమైనా ఉంటే ఇంగిత జ్ఞానం ఉంటే జర మా ఆడబిడ్డలకు తులం బంగారం ఇర్రి. అసలు ఉన్న 1,00,000 రూపాయలకే చెక్ బౌన్స్లు అవుతున్నాయ్యా స్వామి, నువ్వేం చెప్తున్నావు? రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి ప్రథమ పౌరుని హోదాలో ఉండి వలగర్ లాంగ్వేజ్, వలగర్ లాంగ్వేజ్ అంటే వలగర్ లాంగ్వేజ్. దీన్ని చూసి ఏం నేర్చుకోవాలి తెలంగాణ ప్రజలు, విద్యార్థులు, తెలంగాణ ప్రజలు, ఉద్యోగులు? నీ ఏ భాష వాడాలి, ఏం నేర్చుకోవాలి? నీకు దండం పెడతా జర గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఉన్నప్పుడు భారతదేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి చేసిరు. ఒక సీఎం కుర్చీ అంటే ఇట్లుండాలి అని చెప్పేసి దేశ స్థాయిలో మొదటి ప్లేస్లో ఉంచిన గొప్ప వ్యక్తి అయ్యా. ఆ సీఎం కుర్చీ కన్నా జర విలువనుంచు, జర మంచిగా మాట్లాడు. నువ్వు ఈ 4 ఏళ్ళు మేము తప్పక భరించక తప్పదు. జర మీకు దండం పెడతా, అభివృద్ధి అయ్యిర్రి, నిధులు విడుదల అయ్యిర్రి, రైతు బంధు అయ్యిర్రి, బోనస్ అన్నారు. బోనస్ ఎక్కడిస్తామి నువ్వు? బోనస్ కాదు, అది బోగస్, దగాకోరు ప్రభుత్వం అండి కాంగ్రెస్ ప్రభుత్వం.
ఇప్పుడు palakurthy నియోజకవర్గంలో మొత్తాన్ని చూసుకుంటే ఎర్రబెల్లి దయాకర్ రావుని అనగదొక్కే ప్రయత్నం చేస్తా ఉన్నారు యశస్విని రెడ్డి గారు. సో ఎట్లా ఉండబోతుంది రాబోయే రోజులలో?
రాజకీయాల్లో ఉద్దండు దయాకర్ రావు గారు. నువ్వు అధికంగా నేనేదో చేస్తా, అమెరికా నుంచి నిధులు తెచ్చి చేస్తా, నా వ్యక్తిగతంగా చేస్తా, ఇట్లా డెవలప్ చేస్తా, ఉద్యోగాలు ఇస్తా అన్నారు. స్కిల్ డెవలప్మెంట్ అని చెప్పి శంకుస్థాపన చేసి అది అటే పోయింది. నువ్వు ఏం చేసిరయ్యా? ఈ 11-12 నెలల సంవత్సర కాలం వచ్చింది, ఏం చేసిర్రు యశస్విని రెడ్డి గారు? మీరు ఝాన్సీ రెడ్డి గారు ఏం చేసిర్రు? నువ్వంటే దయాకర్ రావు గారు ఏం అభివృద్ధి చేయాలి? అభివృద్ధి చేయందే మీరు తిరిగే రోడ్లన్నీ ఎక్కడి అమ్మా? ప్రతి గల్లీలో రోడ్డు ఉన్నది, ప్రతి గల్లీలో రోడ్డు ఉన్నది. కొత్త ఆడబిడ్డ పెళ్లి చేసుకుని వస్తే palakurthy నియోజకవర్గానికి అడుగు పెడితే సీసీ రోడ్లు వేసిండు. చాలా గొప్ప వ్యక్తి అయ్యా దయాకర్ రావు గారు. ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. ఈరోజు దయాకర్ రావు గారి పైన అనవసరంగా బురద చల్లే ప్రయత్నం చేస్తే ఆకాశాన్ని చూసి ముంచుకుంటే మన మీద పడుతుంది. ప్రజలు గమనిస్తున్నారు. అన్ని రకాలుగా అతి త్వరలో ఎలక్షన్స్ వస్తే, జమిలీ ఎలక్షన్స్ వస్తే దయాకర్ రావు గారు తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఏ నాయకునికి రాని విధంగా భారీ మెజారిటీతో గెలుస్తాడు. ఇంకా 4 ఏళ్ల తర్వాతనైనా ఎలక్షన్, సాధారణ ఎలక్షన్స్ వచ్చిన క్రమంలో ఊహించని విధంగా దేశ రాజకీయ చరిత్రలోనే అత్యధిక మెజార్టీతో గెలిచిన నేతగా మా దయాకర్ రావు గారు ఉండబోతున్నారు. palakurthy ప్రజలు బుద్ధి చెప్పే రోజు త్వరలోనే ఉన్నది. యశస్విని రెడ్డి గారు అతని రాజకీయ అనుభవానికి, ఆయన వయసుకు గౌరవం ఇవ్వకుండా ఇష్ట రీతిగా మాట్లాడుతున్నారు. దయచేసి అట్లా మాట్లాడకండి. రాజకీయాలు వేరు, దయాకర్ రావు గారు వేరు. ప్రతి ఒక్క ఇంట్లో దయాకర్ రావు గారు అంటే ఒక సోదర భావంగా, ఒక మా బిడ్డ, మా ఇంటికి పెద్ద దిక్కు అనే విధంగా ఉంటుంది నియోజకవర్గంలో. తన మన అనే మన దగ్గర ధనిక అనే భేదం లేకుండా ఏ అర్ధరాత్రి ఎవరు ఫోన్ చేసినా ఆదుకున్న గొప్ప నాయకుడు దయాకర్ రావు గారు. అతన్ని విమర్శించడం అనేది మీ నైతిక విలువలను దిగజార్చుకున్నట్టే. మీకు ఎంత మీ విజ్ఞతకే వదిలేస్తున్నామండి, మేము మాట్లాడలేము.
మీ గురించి మాట్లాడే స్థాయి మాది కాదు, కానీ బాధ అనిపిస్తుంది. అభివృద్ధి చేసిన నేత పైన దగాకోరు దయాకర్రావు అంటారు. అసలు ఎంతవరకు కరెక్ట్ అండి? మీరు ఏం చేసిర్రు 11 నెలల? నేను ప్రశ్నిస్తాను. ఏం చేసిర్రు? ఎక్కడ రోడ్లు పోసిర్రు? ఎక్కడ ఏమి ఇచ్చారు? బోనస్ ఎక్కడ వచ్చింది? అసలు ఐకే పిల్లల్లో ఒడ్లు కొంటాలా? ఫస్ట్ ఏమన్నాడు? ఏ పంట వేసినా కూడా కింటాకి 500 రూపాయలు బోనస్ ఇస్తాను. ఏమైంది? ప్రతి ఒక్క మహిళకి 2500 ఇస్తా అన్నారు revanthreddy గారు. 2500 ఏవి? ఉన్న పెన్షన్లైనా చక్కగా ఇయ్యి స్వామి, నీకు దండం పెడతారు. ఉన్న పెన్షన్ చక్కగా ఇయ్యు. వికలాంగులు బాధపడుతున్నారు, పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. అవ్వలు 2000 అన్నారు, 4000 ఎత్తా అన్నావు, ఏమైంది? 4000 ఉన్న 2000కే దిక్కులేదు. రైతు చచ్చిపోతే 10 రోజుల లోపు రైతు బీమా ఇచ్చి ఆదుకున్న గొప్ప నాయకుడు కేసీఆర్ గారు. ఈరోజు రైతు బీమా ఉందా? లేదు. ఎవరికి ఇస్తున్నావు? కళ్యాణలక్ష్మి చెక్కులు ఎందుకు బౌన్స్ అవుతున్నాయి? తులం బంగారం ఏది? విద్యార్థులు 10వ తరగతి పాస్ అయిన వాళ్ళకి 10,000 రూపాయలు అన్నావు, ఇచ్చినావా? ఇయ్యలే. ప్రతి ఒక్క మహిళ, మా సోదరిమణులు చదువుకునే ప్రతి ఒక్క బిడ్డకి ఎలక్ట్రిక్ స్కూటీలు ఇస్తా అన్నావు, ఏమైంది స్కూటీలు? రేపు రేపు నియోజకవర్గాల్లో ఏ ఒక్క మహిళా విద్యార్థి సోదరి సోదరిమణులు ఎవరు తిరగనియ్యరు. రియంబర్స్మెంట్ ఏది revanthreddy? రియంబర్స్మెంట్ కూడా ఇవ్వట్లేదు. ఏం చక్కగా చేసినావయ్యా? ఏం చేయకుండా. ఇంకొకటి మీ మీడియా మిత్రుల పరంగా నేను చెప్పేది ఏంటంటే, ప్రజలారా మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, కేసీఆర్ గారు 9 సంవత్సరాల 6 నెలల పరిపాలనలో ఏదైతే 4,20,000 కోట్ల రూపాయల అప్పు చేసిండో ఆ అప్పు రోడ్లు పోసిండు, పెన్షన్స్ ఇచ్చిండు, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, కాళేశ్వరం లాంటి గొప్ప ప్రాజెక్టులు ఉన్నాయి. ఒకప్పుడు రోడ్లు ఎట్లున్నాయి, ఇప్పుడు రోడ్లు ఎట్లున్నాయి? రవాణా వ్యవస్థ మంచిగా ఉంటే ఫ్యాక్టరీలు వస్తాయి, నిత్యావసరాలు ధరలు ఏది అయితే మార్కెట్కు సకాలంలో తీసుకుపోవాలో అవన్నీ తీసుకెళ్ళొచ్చు. రవాణా వ్యవస్థ మీద పడ్డాం, రవాణా వ్యవస్థ అయిపోయింది, ఫ్యాక్టరీలు వచ్చినాయి, ఇవన్నీ వచ్చినాయి. మీరు అప్పులైనాయి అంటున్నారు, కానీ రాష్ట్రానికి ఆదాయం ఉన్నది, ఆదాయం ఎంత వస్తుందని చెప్తున్నారా? జీడిపి పెంచిండు కేసీఆర్. కేంద్ర ప్రభుత్వం కొననన్నా కూడా రైతుల దగ్గర ఒడ్లు ఉండొద్దని కొన్న గొప్ప నాయకుడు అండి, రైతు పక్షపాతి కేసీఆర్ గారు. ఆ ధాన్యం అమ్మకాల్లో ఎంత లాభం వస్తుందని చెప్తున్నారా రాష్ట్రానికి? చెప్పట్లేదు. కానీ ఈరోజు అప్పు కడుతున్నారు, 6,000 కోట్లు కడుతున్నా ఉన్నారు. 6,000 కోట్లు ఎక్కడ కడుతున్నారు మీరు revanthreddy గారు?